ఫంక్షన్కు హాజరైన మన ముఖ్య అతిథి ఎమ్మెల్యే సార్ గారికి, ఆర్డీఓ సార్కు, కమిషనర్ సార్కు, మరియు ఇతర పెద్దలకు, ఈ మీటింగ్ హాజరైన పత్రికా విలేకరులకు, అధికారులకు, మంటప నిర్వాహకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా కదిరిలో గతంలో జరిగిన పరిస్థితుల దృష్ట్యా సార్ ఎమ్మెల్యే సార్ చెప్తుంటాడు మాటి మాటికి ఏం లేదు ఏం లేదని. కానీ ఆర్డీఓ సార్ ప్రత్యక్షంగా అధికారులను కలిసినప్పుడు వీళ్ళు విట్నెస్ చేసినారు. మన కదిరి నుంచి పైన పైన అంటే డీజీపీ ఆఫీస్ నుంచి కావచ్చు, జిల్లా యంత్రాంగం కావచ్చు, ఒక వినాయక చవితి మన కదిరిలో జరుగుతుందంటే చాలా జాగ్రత్తలు పాటించాలి అని మాకు పదే పదే ప్రతిరోజు సూచనలు వస్తుంటాయి. అది ఎంత మా వాళ్ళందరికీ కూడా తెలుసు. అది సార్ ప్రత్యక్షంగా మన ఎమ్మెల్యే సారు ఎస్పీ గారితో మాట్లాడినప్పుడు సార్ కూడా మాటి మాటికి మా మేడం గారు విజ్ఞప్తి చేస్తూనే ఉంటుంది. అయితే ముఖ్యంగా ఈసారి పండుగను మనం ఒక మాదిరి, అంటే పండగ నిమజ్జనము అంటే మనం కదిరిలో జరుపుకున్నట్టు జరుపుకోవాలని ఒక ఎగ్జాంపులరీ మోడల్లో మనం చేయాలా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈసారి అనేది మేమంతా కూడా కృతనిశ్చయంతో ఉన్నాం. అయితే మేమొక్కరం కృతనిశ్చయంతో ఉంటే కాదు, దానికి మీ సహాయ సహకారాలు ఖచ్చితంగా కావాలి. ఏ విధంగా సహాయ సహకారాలు? మీరు అడిగినట్టే సారు పట్టుబట్టి ఎమ్మెల్యే సారు ఏ రోజులు ఒప్పించినాడు. అదేవిధంగా ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి కరెంటు కట్ అయిపోతున్నది. నిమజ్జనం అంటే ఉదయం 10 నుంచి టౌన్లో ఎంతసేపు అవుతుందో ఎవరికి తెలియదు. ఇంకా తెల్లవారు ఎప్పుడు నిమజ్జనం అయిపోతే అప్పటి వరకు పవర్ లేదు. ఆ పరిస్థితులన్నీ తలెత్తకుండా ఆయన వ్యయ ప్రయాసాలు కోర్చి మనకు పవర్ కట్ లేకుండా కూడా పోల్స్ అన్నీ కూడా హైట్ ఎరెక్ట్ చేసి చేసినాడు. దీని అందరికీ కూడా మనము కదిరి పట్టణం తరపున, మా శాఖ తరపున కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకోవాలా. ముఖ్యంగా అసందర్భమైనా కూడా ఈ సందర్భంగా మనం చెప్పుకోవాలా, 43 లక్షల రూపాయలతో మళ్ళొకసారి ఎన్నిసార్లు చెప్పినా తక్కువే, కానీ చెప్పుకోవాలి. సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినాడు, చాలా అద్భుతంగా పనిచేస్తున్నాయి మనకు. ఇవి మాకు హెడ్ క్వార్టర్ నుంచి కూడా చాలా అప్రిషియేషన్ సార్ అంత ఇనిషియేట్ చేసుకొని, ఎందుకంటే ఈరోజు ఏ సంఘటన జరిగినా కూడా మనము చూడొచ్చు ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనే విధంగా మనం ఏర్పాటు చేయడంలో సారు తన పర్సనల్ ఇంట్రెస్ట్తో చేసినాడు. వీటన్నిటి తరపున కూడా మా శాఖ తరపున ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీ సహాయ సహకారాలు ఏ విధంగా ఉండాలంటే మనమంతా కూడా మళ్ళీ మీతో అంటే మంటప నిర్వాహకులతో మేము సపరేట్ మీటింగ్ ఏర్పాటు చేస్తాం. అప్పుడు మేము ఏదైతే సూచిస్తామో దీంట్లో మా పర్సనల్ ఇంట్రెస్ట్ అజెండా అంటూ ఏమీ లేదు. పండుగ ప్రశాంత వాతావరణంలో జరగాలి, ఎటువంటి గతంలో దాన్ని చెడిపేయాలి, పండుగ కదిరిలో సాఫీగా జరిగిపోతుంది. ఇప్పుడు ధర్మవరం మనకంటే పెద్ద టౌన్, అక్కడ ఎవరు ఏం మాట్లాడుకోవడం లేదు, మనం మన గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? అవన్నీ ఏమి లేకుండా చేయాలంటే కొన్ని సూచనలు సలహాలు ఇస్తాం. ఎందుకంటే మీ ఆనందానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, మీ ఉత్సాహానికి ఆటంకం కలగకుండా అన్ని దానిలకు, ఎందుకంటే పండుగ ఏదైనా సరే సార్ చెప్పినాడు 5 నుంచి 10 వరకు మహిళలు కానీ పిల్లలు కానీ వృద్ధులు కానీ అంతా బయటకు వస్తారు. 10 తర్వాత మీరు ఎంతసేపు దాని మీద పెట్టినా కూడా మేము తప్ప చూసేది ఎవరు ఉండరు.
ఎవరు చూస్తారు 10 తర్వాత? దాన్ని మీరు ఆలోచన పెట్టుకొని సాధ్యమైనంత వరకు 5 నుంచి 10 వరకు హిందూపూర్ రోడ్లోకి మనకు వచ్చేసినాయంటే అది ఒక తేరు తర్వాత మరీ అంత ఉత్సవం అవుతుంది, అంత జనాలు అప్పుడు ఉంటారు. తక్కువ టైం అయ్యే కొద్దీ ఒక్కొక్కరు 10 దాటితే ఇంకా మెల్లగా వెళ్ళిపోతుంటారు. దానికి మీకు ప్రతి మండప నిర్వాహకులతో మీటింగ్ పెట్టినప్పుడు మేము సూచనలు చేస్తాం. ఆ సూచనలు సలహాలు మీరు కానీ తప్పక పాటిస్తే మీరు 10, 10:30 లోపు ఉదయం ఖచ్చితంగా నిమజ్జన పొజిషన్ స్టార్ట్ అయితే ఖచ్చితంగా మనం అనుకునే టయానికి రీచ్ అవుతాం హిందూపూర్ రోడ్డు. అక్కడి నుంచి మనం నిమజ్జనం పాయింట్ కూడా రీచ్ అవుతాం. అదేవిధంగా నిమజ్జనం పాయింట్లో కమిషనర్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్న కొన్ని ప్రత్యేక సదుపాయాలు అక్కడ ఏర్పాటు చేయాలి మాకు. ఎందుకంటే లైటింగ్ కానీ, ప్రొక్లైన్లు కానీ, అక్కడ చదువు చేసి కానీ నిమజ్జనానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆ విగ్రహాలు సాఫీగా జరిగేటట్టుగా చేయాలి. నెక్స్ట్ ఈ సీసీ కెమెరాలకు కూడా కొంచెం చెట్లు అడ్డం ఉన్నాయి, కొన్ని ఫ్లెక్సీలు అడ్డం ఉన్నాయి. దయచేసి మీరు ఫ్లెక్సీ పెట్టిండొచ్చు, మాకైతే వేరే ఉద్దేశం ఉండదు, విజిబిలిటీ కోసమే ఆ ఫ్లెక్సీని పక్కకు జరపడం జరుగుతుంది. ఎందుకు మా ఫ్లెక్సీ పక్క జరిపినారు, మా ఫ్లెక్సీ పక్క జరిపినారు అటువంటిది ఏం లేదు. ఆ సీసీ కెమెరాలకు అడ్డం ఉంటే దాన్ని మీకే చెప్పి మీరే జరిపితే కూడా మంచి సంతోషం, మీకే చెప్తాం. ఆ విధంగా ఆ ఫ్లెక్సీలు కూడా కొంచెం జరుపుతాము ఈసారి, ఎందుకంటే నీట్గా విజిబిలిటీ ఉండాలి, అది కూడా ఒకటి. రెండవది, ఏదైతే సూచనలు ఉంటాయో లైన్లు వేసింటామో మనం మసీదుల దగ్గర, అక్కడ మా వాళ్ళ సూచనలు పాటించి అది దాటిన తర్వాత మళ్ళీ మీరు మామూలుగా చేయండి. అదేవిధంగా నెక్స్ట్ 4 విగ్రహాలని సార్ ఎమ్మెల్యే సార్ చెప్పినాడు. ఆ 4 విగ్రహాలు పెద్ద విగ్రహాలు ఏదైతే నిమజ్జనానికి బయలుదేరినప్పుడు అక్కడి నుంచి ఊర్లోకి పోయేటప్పుడు కాదు, రైల్వే స్టేషన్ అంటే రైల్వే స్టేషన్ వినాయకుని పోయేటప్పుడు మామూలుగా యాజ్ it ఈజ్గా పోతాయి. నిమజ్జనానికి పోయేటప్పుడు మాత్రం కేవలం 4 విగ్రహాలు, సింహకోట, శివాలయం వీధి, రైల్వేది, ఇంకోటి ఎర్రకోట, ఈ 4 విగ్రహాలు మాత్రమే మసీదు ముందర వెళ్తాయి. మిగతాటి అన్నీ కూడా మాడవీధిలో అంటే దక్షిణ మాడవీధిలో నుంచి అట్లా కోనేరు నిమజ్జనం పాయింట్కి వెళ్ళిపోతాయి. దీంట్లో ఏదైనా ఉంటే డౌటు మీరు ఇప్పుడే సార్ ముందర అడిగితే దానికి క్లారిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా కూడా మనం టైమ్లీ గ్రూప్స్ వస్తాయి, మనం వాట్సాప్ గ్రూప్ ఒకటి ఏర్పాటు చేసుకుంటాం, టైమ్లీ మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంటుంది. దయచేసి ఒక మంచి వాతావరణం వచ్చింది, ఈ వాతావరణం మనం ఇలే కొనసాగిస్తే భవిష్యత్తులో సార్ చెప్పినట్టు ఇటువంటి మీటింగ్లే అవసరం లేకుండా సాఫీగా అన్ని పండుగల మాదిరే పోతుంది. ఎందుకంటే ఏ పండుగైనా వినాయక చవితి కావచ్చు, రంజాన్ కావచ్చు, నెక్స్ట్ సంక్రాంతి కావచ్చు, ఏదైనా సరే వ్యాపార అభివృద్ధి. ఒక వినాయక పండుగ రోజు అనుకోండి, పూలు కావాలా, పత్తెర కావాలా, మనం పోయి తెచ్చుకునేటప్పుడు ఎవరైనా అడుగుతామా? ఆ బండి దగ్గర ఎక్కడ పూలు బాగుంటే అక్కడ తెచ్చుకుంటాం, ఎక్కడ దుస్తులు బాగుంటే అక్కడ తెచ్చుకుంటాం, ఎక్కడ సామాగ్రి బాగుంటే అక్కడ తెచ్చుకుంటాం. అదే రంజాన్ పండుగ అనుకోండి, ఎక్కడ ఏ షాప్లో బాగుంటే ఆ షాప్లో తెచ్చుకుంటాం. అంతేకాని ఈ షాపు ఎవరిదని ఎవరైనా అడుగుతారా? ఇదంతా కూడా అభివృద్ధి సంకేతం. మనం ఏదైనా చిన్న చిన్న అదే తక్కువ ఆలోచనలతో చేస్తే ఈ అభివృద్ధికి ఆటంకం కలుగుతుంది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఈ ప్రభావం అట్లే క్యారీ అవుతుంది. అవన్నీ ఉండకుండా ఉండాలంటే చిన్న చిన్న ఏదైనా ఇంత పెద్ద పండుగ ఇంత పెద్ద గ్రామంలో జరిగేటప్పుడు అక్కడక్కడ కొన్ని ఏదైనా వస్తాయి సమస్యలు, దయచేసి పోలీస్ యంత్రాంగం కానీ సంబంధిత యంత్రాంగాన్ని కానీ వినియోగించుకోండి. అంతేగాని మీరు తక్షణమే దాన్ని స్పందించి ఆడేదో జరిగింది, అదేదో జరిగింది అవన్నీ పుకార్లను నమ్మొద్దండి. ఏదున్నా ఎస్ఐ కానీ సిఐ కానీ ఫోన్ చేయండి, మేము స్పందిస్తాం, ఆ సమస్యను పరిష్కరిస్తాం. పెద్దలు ఉన్నారు, వాళ్ళ దృష్టి కూడా తీసుకుపోతాం.
అవసరమైతే అందరం కలిసి కూర్చొని ఆ సమస్యను అక్కడికే ముగించేయాలి, అంతే. అదే దాన్ని తీసుకుపోయి ఇంకో దానికి ముడిపెట్టి ఇంకో దానికి ముడిపెట్టి అట్లా చేయకూడదు. ఎక్కడిదక్కడ ఏదైనా వస్తే సమస్య స్పందించడానికి మేము రెడీగా ఉంటాం. పెద్దలు ఉన్నారు, వాళ్ళతో కూడా చర్చించి నిర్ణయం తీసుకుంటాం. ఇది మొదటి మీటింగు. ఇటువంటి మీటింగులు మళ్ళీ మళ్ళీ మనం కలుసుకుంటాం. ఈ పెద్దలతో కూడా పర్సనల్గా మాట్లాడేసి అందరికీ వారు బాధపడకూడదు, మనం బాధపడకూడదు, సంతోషంగా ఈ పండుగను ప్రశాంత వాతావరణంలో గడుపుకుంటాం. అందరికీ మీ సహాయ సహకారాలు అందజేస్తారని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చేందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటాం సార్. Thank you sir.